రూప్ నారాయణపేట వద్ద మానేరు వాగుపై వంతెన నిర్మిస్తే ఓదెల మండలం ప్రజలకు జమ్మికుంట, వరంగల్ పోవాలంటే సుమారు పది కిలోమీటర్ల దూరం తగ్గుతోందని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం రూపునారాయణపేట గ్రామంలో రూపునారాయణపేట విలాసాగర్ మధ్య మానేరు వాగుపై బ్రిడ్జి నిర్మాణానికి అధికారులతో కలిసి స్థల పరిశీలన చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు భూ సర్వే త్వరగా చేసి బ్రిడ్జి పనులు ప్రారంభించేలా అధికారులు త్వరగా పనులు పూర్తి చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూ సర్వే నిర్వహించి త్వరలోనే బ్రిడ్జి పనులకు టెండర్ పిలిచి శంకుస్థాపన చేసుకుందామన్నారు. కార్యక్రమంలో ఆర్అండ్బి అధికారులు, సర్వేర్లు పాల్గొన్నారు.
గారు పేట బ్రిడ్జ్ నిర్మాణం కోసం మరి రుకీ సంస్థ సర్వే చేయడం కోసం ఇవాళ రావడం జరిగింది. మరి మధుసూదన్ రెడ్డి గారు దానికి ఆ సర్వేకు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. వారితో పాటు సంబంధిత ఆర్ఎన్బి డి గారు, ఆర్ఎన్బి జేఈ గారు, మిగతా వారి సిబ్బంది మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేట గ్రామ సోదరులకు, పాత్రికేయ మిత్రులకు మరి ప్రత్యేకంగా ఇవాళ ఇప్పటికే ఇది వర్క్ లేట్ అయింది. మరి వర్క్ తొందరగా కంప్లీట్ కావాలని, ఎందుకంటే మధ్యలో శాసన మండలి ఎన్నికలు కాబట్టి ఎన్నికల కోడ్ ఉండే, ఆ కోడ్ను దృష్టిలో పెట్టుకొని కొంత one one and half month జాప్యం జరిగింది. కానీ ఇవాళ రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇది వర్షాకాలంలో పని నడవదు కాబట్టి ఏదున్నా ఎండాకాలంలోనే ఫుట్టింగ్ ఇది పిల్లర్ లెవెల్ కొంత పిల్లరు ఫుట్టింగ్ కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ వర్షాలు పడ్డా కూడా పని నడిచేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంత జాప్యం జరిగింది. అయినా కూడా వన్ వీక్ టెన్ డేస్లో కంప్లీట్ చేస్తామని చెప్పి మధుసూదన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. మరి కంప్లీట్ అయిన తర్వాత వెంబడే మిగతా టెండర్ పిలిచి బ్రిడ్జ్ నిర్మాణానికి టెండర్ పిలిచి మరి ఆ పని కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.